హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా ఈరోజు ఎంత గాలి వాన వస్తుంది. వర్షాకాలం అప్పుడే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎంతగా అబ్బా ఎంత పెద్దగా పడుతుంది చూడండి వర్షం. మా చిన్ని తోటని చూపిస్తాను మీకు. ఒక చిన్ని ప్లేస్ అంతే. ఇక్కడ ఒక చిన్ని ప్లేస్, దీంట్లో రకరకాల మొక్కలు వేసాము. మొక్కల మీద ఇంట్రెస్ట్తో చూడండి. ఈ సన్న గల్లీలో కొన్ని కొన్ని మొక్కలు, తీగజాతి మొక్కలు, పండ్ల మొక్కలు కొన్ని ఉన్నాయి. మీకు డీటెయిల్గా ఇంకో వీడియోలో చూపిస్తాను ఏ ఏ మొక్కలు ఉన్నాయో. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా పడుతుంది వర్షం. మేలోనే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి. చూడండి మా తమలపాకు తీగ ఎంత అందంగా అల్లుకుందో. ఇదంతా మా తమలపాకు తీగ, బాగుంది కదా. చూడండి ఇంటికి తోరణం లాగా పచ్చగా. Thank you. Video కనుక నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోవడం మర్చిపోకండి. పెద్ద వర్షం.